నమస్తే, మన ఊరి మన వార్తలు జేసీ న్యూస్కి స్వాగతం. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. రసాభాసతో ప్రారంభమైన తెలుగు రాష్ట్రాల అసెంబ్లీ సమావేశాలు, అర్థవంతమైన చర్చలు జరగాలని సూచించిన గవర్నర్ నరసింహన్. జంగారెడ్డిగూడెంలోని డాంగే నగర్లో పందుల హబ్, జేసీ న్యూస్ ఆధ్వర్యంలో ఆ ప్రాంతాన్ని పరిశీలించిన కమిషనర్ సాల్మన్ రాజు. జంగారెడ్డిగూడెం పంగిడిగూడెం రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్న ప్రజలు, పట్టించుకోని అధికారులు. తెలంగాణ బడ్జెట్ తొలి సమావేశాలు రసాభాసగా ప్రారంభమయ్యాయి. ఇరు రాష్ట్రాల అసెంబ్లీ సమావేశాల ప్రారంభానికి ముందు గవర్నర్ నరసింహన్ ప్రసంగిస్తూ ఉండగా టీడీపీ, బీజేపీ, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అడ్డుకోవడానికి ప్రయత్నించారు. అయినా గవర్నర్ తన ప్రసంగాన్ని ఆపకుండా పూర్తి చేశారు. దీంతో టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఇతర పార్టీల ఎమ్మెల్యేలు బాహాబాహీలకు దిగారు. పలువురు గాయపడ్డారు. అసెంబ్లీలో జరిగిన ఈ దాడికి సంబంధించిన వీడియోలు బయట పెట్టాలని టీడీపీ, బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ను కేంద్రం అడ్డుకోవాల్సిన పరిస్థితి ఎంతో ఉందని గవర్నర్ నరసింహన్ అన్నారు. శనివారం ఉభయ రాష్ట్రాల అసెంబ్లీ సమావేశాలను ఉద్దేశించి ఆయన నలభై నిమిషాలు ప్రసంగించారు. ఆంధ్రప్రదేశ్ రాజధానికి స్వచ్ఛందంగా భూములిచ్చిన రైతులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ బడ్జెట్ సమావేశాల్లో అర్థవంతమైన చర్చలు జరపాలని సూచించారు.
గౌరవ సభ్యులారా, ఈరోజు ఉభయ సభలను ఉద్దేశించి ప్ర- ప్రసంగిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర లక్ష్యం సాధించిన విజయాలను సంక్షిప్తంగా తెలియచేసేందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం నూతన ఓరవడితో ప్రగతి పథంలో తన ప్రయాణాలని కొనసాగిస్తుంది. The unfurling of the national flag at Golconda Fort on the Independence Day twenty fourteen symbolizes the unique identity and historical legacy of Telangana. It
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద చర్చించడానికి మీరు ఏదైతే నిర్దేశించారో కేవలం పదహారు రోజులు శాసనసభ నిర్వహణ, ఈ సమస్యల మీద ఆ టైం సరిపోదు, చాలా సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలన్నింటినీ కూడా ఎలాబరేట్గా చర్చించాల్సినటువంటి అవసరం ఉంటుంది, దానికి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి గతంలో ఏ రకంగా అయితే బడ్జెట్ సమావేశాలు మనం నిర్వహించుకునే వాళ్ళమో ఆ నలభై రోజులు ప్రామాణికంగా చేసుకుని ఈ బడ్జెట్ సమావేశాలు నిర్వహించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మనం మరి ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదించడం జరిగింది. అయితే దీని మీద ప్రభుత్వం వారు కానీ గౌరవ సభాపతి కానీ ఎక్కడా కూడా స్పందించకుండా చాలా నిర్విఘ్నంగా తోసిపుచ్చారు.
ఈరోజు గవర్నర్ ప్రసంగం విన్న తర్వాత నిజంగా కూడా చంద్రబాబు నాయుడు గారిని అభినందించాలనిపిస్తుంది, బాగా అభినందించాలనిపిస్తుంది. పట్టపగలు నిండు చట్టసభలలో గవర్నర్ గారి చేత కూడా పచ్చి అబద్ధాలు చెప్పించినంత గొప్ప చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసి ఇంత ఇంత రాష్ట్ర చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా ఉండదు. పట్టపగలు నిండు సభల్లో దారుణమైన అబద్ధాలు, మోసపూరితమైనటువంటి ప్రకటనలు చెప్పించినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది.
All minorities employees welfare association ఉపాధ్యక్షులు ఎండి ఉమర్ అలీ ఆధ్వర్యంలో శనివారం ఐదుగురు నిరాశ్రయులకు మూడు వందల రూపాయల చొప్పున పింఛన్లు అందజేశారు. ఉమర్ అలీ మాస్టారు ఇప్పటికే ప్రతి నెల ఐదవ తారీఖున డెబ్బై మంది వృద్ధులు, వికలాంగులు, వితంతులకు దాతల ద్వారా సేకరించిన విరాళాలను పింఛన్ల రూపంలో ఒక్కొక్కరికి రెండు వందల రూపాయలు అందజేస్తున్నారు. అలాగే పలు ప్రమాదాల్లో గాయపడిన దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులను గుర్తించి వారికి కూడా మూడు వందల రూపాయల చొప్పున అందజేయడం, అంతేకాకుండా దాతలు సహకరిస్తే మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామంటున్నారు ఈ మాస్టారు. జంగారెడ్డిగూడెంలోని సుబ్బంపేట మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థులకు చైర్పర్సన్ బంగారు శివలక్ష్మి చేతుల మీదుగా నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. పట్నానికి చెందిన మారిశెట్టి తాతాజీ నాగమంగాదేవిల ప్రథమ కుమార్తె మారిశెట్టి శ్రీవల్లి పదమూడవ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తున్నట్లు తాతాజీ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ డి సుబ్బారావు, ప్రధాన ఉపాధ్యాయురాలు ఎం పుష్పవతి, టీడీపీ నాయకులు షేక్ ముస్తఫా, తూటికుంట దుర్గారావు, ఉపాధ్యాయులు రామిరెడ్డి, టి గంగాభవాని, మారిశెట్టి వీర వెంకట సత్యనారాయణ, తాతాజీ, మురళీమోహన్, బాలకృష్ణ, షణ్ముఖ్ తదితరులు పాల్గొన్నారు.
జంగారెడ్డిగూడెం నుండి పంగిడిగూడెం వరకు ఉన్న రహదారిని నిర్మించడంలో అధికారుల్లో అలసత్వం కనిపిస్తుంది. సుమారు నాలుగు సంవత్సరాల నుండి ఈ రోడ్డు వేస్తానంటూ ఊరిస్తున్నారే తప్ప ఏమాత్రం పనులు ముందుకు వెళ్లడం లేదు. దీంతో జంగారెడ్డిగూడెం నుండి పేరంపేట, నాగులగూడెం, పంగిడిగూడెం వెళ్లే గ్రామస్తులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గర్భిణీ స్త్రీలైతే ఇంకా చెప్పనవసరం లేదు. నెలలు నిండిన గర్భిణీలను జంగారెడ్డిగూడెం ఆసుపత్రికి తీసుకువచ్చేటప్పుడు గర్భిణీలు నరకయాతన అనుభవిస్తున్నారని, ఇటీవల ఓ గర్భిణీకు ఉమ్మనీరు ముందుగానే పడిపోవడం, చావుబోయి బ్రతికిందని బాధితులు చెబు మరికొందరు రాత్రి సమయాల్లో గోతులు కనిపించకపోవడంతో ఆ గోతుల్లో పడి ప్రమాదాలు బారిన పడుతున్నారు. ఇటీవల మంత్రి పీతల సుజాత పంగిడిగూడెం గ్రామంలో నీరు చెట్టు కార్యక్రమానికి వచ్చి ఇటీవల మంత్రి పీతల సుజాత పంగిడిగూడెం గ్రామంలో నీరు చెట్టు కార్యక్రమానికి వచ్చినప్పుడు మంత్రి దృష్టికి నాయకులు ఈ విషయాన్ని తీసుకువెళ్లారు. వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి పనులు వేగంగా ప్రారంభించాలని ఆదేశించారు. అయినా రోడ్డు పనులు ప్రారంభించకపోవడంతో అసలు ఈ రోడ్డు నిర్మిస్తారా అనే ప్రశ్నలు వెల్లవడుతు అనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ రోడ్డుపై దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు.
నా పేరు దొరబాబు అన్న, పేరంపేట. పది సంవత్సరాల నుంచి ఇలాగే ఉందన్న ఈ రోడ్డు. అసలేం బాగాలేదు, బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. తర్వాత గర్భిణీ స్త్రీలు గట్రా వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. రేపు పోస్తాం, ఎల్లుండి పోస్తాం అంటున్నారు కానీ పోయట్లేదన్న. ఈ ప్రాబ్లమ్స్ అంటే అన్ని ప్రాబ్లమ్సేనన్న. ఏదన్నా ఎదురొచ్చినా మనకి తప్పుకోవటానికి కూడా కుదరట్లేదన్న. ఎర్జీలన్నీ కూడా పాడైపోయినాయి, చాలా ఇబ్బందికరంగా ఉంటుందన్న.
పంగిడిగూడెం అండి. నేను మా మాజీ సర్పంచ్ గారు వాళ్ళ భర్తనే మాట్లాడుతున్నాను. ఇది పంగిడిగూడెం జంగారెడ్డి రోడ్డు ఎన్నో సంవత్సరాలు మట్టి అది పో శాంక్షన్ అయింది అంటున్నారు కానీ ఎవరో పోతలేదు, ఎవరో పట్టించుకోవట్లేదు. రాత్రులు అయితే దొంగల భయం, బాగా ఇబ్బంది కింద ఉంటుంది ఈ రోడ్డులో. చాలామంది వస్తున్నారు కానీ ఈ రోడ్డు చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎమ్మెల్యేలు వస్తున్నారు, ఎంపీలు వస్తున్నారు కానీ అందరూ చూసి వెళ్ళిపోతున్నారు. శాంక్షన్ అయిందని చెప్తున్నారు కానీ ఎవరో పట్టించుకుంటలేదు ఈ రోడ్డుని. ఈ రోడ్డు శాంక్షన్ అయింది కాబట్టి గమ్మున పోయాలని మేము కోరుతున్నాం కాబట్టి.
ఓకేనండి, నా పేరు మధు అండి. మాది పంగిడిగూడెం గ్రామం అండి. విషయం ఏంటంటే అండి, ఈ ఈ పంగిడిగూడెం నుంచి జంగారెడ్డిగూడెం మినిమం పది కిలోమీటర్లు అండి. కానీ ఈ పది కిలోమీటర్లు దగ్గర దగ్గర ఈ రోడ్డు పోసి దగ్గర ఇరవై సంవత్సరాలు అవుతుందండి. ఈ ఇరవై సంవత్సరాల నుండి చూసుకుంటే ఈ రోడ్డు మాత్రం ఐదు సంవత్సరాల బాగుందండి. అక్కడ నుంచి ఈ రోడ్డు అంతా చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడిందండి. మరీ ముఖ్యంగా ఏంటంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ గర్భిణీ స్త్రీలని హాస్పిటల్లో తీసుకెళ్లాలన్నా వన్ జీరో ఎయిట్ కూడా సమయానికి రాలేని పరిస్థితి ఏర్పడిందండి. ఒకవేళ వచ్చినా సరే దానికి ప్యాచీలు లాంటివి పడుతున్నాయండి. దానివల్ల ఈ గర్భిణీ స్త్రీలు చాలా ఇబ్బంది పడుతున్నారండి.
చుట్టూ లక్కవరం మీద నుంచి దేవులపల్లి మీద నుంచి పంగిడిగూడెం రావాలంటే సుమారుగా ఇరవై కిలోమీటర్ల పైన వస్తుందండి. ఈ సమయంలో ఆ స్త్రీ చాలా వేదన పడుతున్నారండి. కాబట్టి మా పంగిడిగూడెం గ్రామం తరపున, పేరంపాడు గ్రామం తరపున ఈ కాంట్రాక్ట్ దారులు ఎవరైతే ఉన్నారో, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో త్వరగా ఈ యొక్క రోడ్డుని శాంక్షన్ అయిందని తెలిసిందండి. కాబట్టి మరి సామాన్యులు ఎవరైతే ఉన్నారో స్కూల్ పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని, ఈ యొక్క గర్భిణీ స్త్రీలను దృష్టిలో పెట్టుకుని ఈ రోడ్డు కనుక సకాలంలో పూర్తి చేస్తే కనుక చాలామందికి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి నా నా తరపున నేను కోరుచున్నానండి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని శనివారం స్థానిక గాయత్రి ఇంజనీరింగ్ కళాశాలలో చర్చాగోష్ఠి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ జూనియర్ కళాశాల తెలుగు అధ్యాపకురాలు శారద విచ్చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్త్రీలలో ఎన్నో శక్తులు నిమిడీకృతమై ఉన్నాయని, వాటిని సక్రమమైన మార్గంలో ఉపయోగించుకుంటూ దేశాభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. కళాశాల డైరెక్టర్ చిట్టూరు సువర్ణలక్ష్మి మాట్లాడుతూ మహిళ అన్ని రంగాల్లో మహిళ అన్ని రంగాల్లో రాణించినప్పుడే ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుందని అన్నారు. అనంతరం స్థానిక చరణ్ మోటార్స్ ఆధ్వర్యంలో విద్యార్థులకు పాటల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. సాధారణంగా పందులు బయట తిరుగుతూ బురదల్లో పొర్లుతాయి. కానీ ఇంటిలోనే వాటి కోసం ఓ స్విమ్మింగ్ పూల్ కడితే ఎలా ఉంటుంది? వాటి కోసం ప్రత్యేక హబ్ నిర్మిస్తే ఎలా ఉంటుంది? ఇదేంటి జోక్స్ వేస్తున్నారు అనుకుంటున్నారా? స్థానిక డాంగేనగర్లోని వడ్డీలపేటలో ఉన్న కొందరు పందుల పెంపకందారులు తమ ఇంటిలోనే ఓ భాగంలో పందుల కోసం ప్రత్యేకంగా గది నిర్మించి వాటికి సర్వ సదుపాయాలు కల్పిస్తున్నారు. కొందరైతే ఏకంగా ఒక చెరువునే ఇంట్లో ఏర్పాటు చేశారు. ఆ పందులు పెంచేవారికి ఆ దుర్వాసన సువాసనగా ఉందేమో గానీ ఆ ప్రాంతంలో నివసించే వారికి మాత్రం నరకం చూపిస్తున్నారు. దీంతో జేసీ న్యూస్ ప్రతినిధి కమిషనర్ సాల్మాన్ రాజును సిబ్బందిని పందుల నివాస ప్రాంతానికి తీసుకువచ్చారు. ఆ ప్రాంత మహిళలంతా కమిషనర్ వద్ద తమ గోడును వెళ్లదీసుకున్నారు. పందుల నివాసాలను దగ్గరుండి చూపించారు. ఆ పందుల నివాసాలను, ఆ దుర్వాసనను స్వయంగా పరిశీలించిన కమిషనర్ నిర్ఘాంతపోయారు. ఆ ప్రాంత ప్రజలతో పాటు పట్టణ ప్రజలంతా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని గ్రహించిన కమిషనర్ ఉన్న పందులన్నిటినీ పట్టిస్తామని, ఇళ్ల మధ్య పందులను పెంచేవారికి నోటీసులు జారీ చేస్తామని జేసీ న్యూస్కు చెప్పారు. అలాగే ఆ ప్రాంత మహిళలు మాట్లాడుతూ నగర పంచాయతీలో పందులపై ఫిర్యాదు చేస్తే తమపై పెంపకందారులు దాడులకు తెగబడుతున్నారని కమిషనర్కు ఫిర్యాదు చేశారు. అయితే ఆ ప్రాంతంలో కమిషనర్ పర్యటించడంతో అక్కడున్న సుమారు ఎకరం పైగా ఉన్న ఖాళీ స్థలాన్ని గుర్తించారు. ఆ స్థలంలో కూడా పందులను పెంచుతున్నారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ సిబ్బంది, రెవెన్యూ, శానిటేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
పెట్టుకున్నాము సార్. మమ్మల్ని మేము వచ్చాన మా మాటకి గౌరవించి సార్ సార్ గారు ఈ పంతొమ్మిదో వాటికి వచ్చి మేము మేలు మంచి చెడ్డలు నేను చూస్తానమ్మా అని చెప్పని వచ్చి ఆయన గారు అన్ని ఇబ్బందులు పడుతున్నారని చూసి సహకరిస్తానమ్మా అని చెప్పని ఆయన గారు చెప్తున్నారు. దాన్ని బట్టి వాళ్ళందరూ కూడా సహకరించి.
ఇది ఖాళీ స్థలం, ఇది ఎవరిదనేది ట్రేస్ అవుట్ చేస్తున్నాము. కరెక్ట్గా మెజర్మెంట్స్ లేవు. ఇక్కడైతే ఖాళీ ఓపెన్ సైట్ ఉంది. ఇది కాలేజీ వారిది అని అంటున్నారు. కాలేజీ వారిది అయితే వారికి ఒకసారి నోటీస్ పంపించి ప్రిన్సిపల్ గారితో మాట్లాడి చర్య తీసుకుంటాం.
ఒకవేళ గవర్నమెంట్ది అయితే, ప్రభుత్వంది అయితే హ్యాండ్.
ప్రభుత్వం అయితే ఈ ఖాళీ స్థలంలో వెంటనే వీళ్ళని వెకేట్ చేయించేసి దానికి ఫెన్సింగ్ వేయడం జరుగుతుందండి.
ఈ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రసాభాసతో ప్రారంభమైన తెలుగు రాష్ట్రాల అసెంబ్లీ సమావేశాలు అర్థవంతమైన చర్చలు జరగాలని సూచించిన గవర్నర్ నరసింహన్. జంగారెడ్డిగూడెంలోని డాంగే నగర్లో పందుల హబ్ జేసీ న్యూస్ ఆధ్వర్యంలో ఆ ప్రాంతాన్ని పరిశీలించిన కమిషనర్ సాల్మన్ రాజు. జంగారెడ్డిగూడెం పంగిడిగూడెం రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్న ప్రజలు, పట్టించుకోని అధికారులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.